Myself Raghumandala Venkatinaidu Sridevi అండి. మాది వీరఘట్టం మండలం పాలమెట్ట విలేజ్ అండి. మా అప్లైన్ కేపీ నాయుడు అండి. ఇదిగోండి సార్, మనం ఇప్పుడు రాజపురం గ్రామంలోన నాగభూషణ్ గారు దగ్గరికి వచ్చాము. అలాగే పాండు రంగారావు గారి దగ్గర కూడా వచ్చాము. మనం ఈరోజు ఈ విషయం ఏంటంటే, మనకి స్పిరులినా ప్రోడక్ట్, మనము ఈ సార్కి స్పిరులినా ప్రోడక్ట్ వాడడం జరిగిందండి. దాంతోపాటు అతనికి మంచి హెల్త్ బాగుందని చెప్తున్నారు. అవి ఏంటి ప్రాబ్లము, ఏమేంటి యూజ్ అయ్యింది అనేది ఒక్కసారి మీరు అతని మాటల ద్వారా వినండి. సార్, ఇది మీరు ఓడారు కదా 1 మంత్ నుంచి, మీకు ఎలాగుంది, ఏంటి ఏంటి తగ్గింది?
మాకు గుత్తుల బాధ, ముడుకుల బాధ బాగా తగ్గాయి.
ఒళ్ళు నొప్పులు అన్నీ కూడా చక్కగా పనిచేసింది.
ఒళ్ళు నొప్పులు అన్నీ తగ్గాయి.
మాకు ఇది ఒక్కటి వాడడం వల్ల బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్.
చక్కగా పనిచేసి పనిచేసి
నిద్ర నిద్ర కూడా నిద్ర.
మాకు అన్ని రకాలుగా నిద్ర పడడం ఏంటి, ఉదయం లేచిన తర్వాత ఈ ముడుకుల నొప్పులు అన్నీ ఉండేవి.
నిద్ర కూడా పడుతుంది, అన్నీ పడుతుంది,
అవును,
అవన్నీ కూడాను బాగా క్యూర్ అయ్యి ఇప్పుడు 40 రోజులే మేము వాడుతున్నాము. మాకైతే బాగా బ్రహ్మాండంగా పనిచేసింది అది.
పనిచేసి
వెరీ గుడ్. మీకు ఈ కాళ్ళు నొప్పులు ముడుకులు ఫ్రీగా ఇప్పుడు నడవగలుగుతాను.
ఫ్రీగా నడగలుగుతున్నాం.
ఫ్రీగా నడగలుగుతాను.
అంటే ఇప్పుడు ఎంత అంటే మేమైతే ఈ ముడుకుల నొప్పులకి వేరే ఇంకా కొలాజిన్, గ్లూకోజమైన్, కాల్షియం ఇస్తాము.
మామూలుగా
కానీ మీకు ఈ స్పిరులినాతో తగ్గిందనడం చాలా గ్రేట్ అండి.
తగ్గింది.
తగ్గింది.
తగ్గింది. చాలా బాగా తగ్గింది.
Thank you, wish you health.